గ్రామానికి మన రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి సందేశాన్ని మరి ముందు ఉంచుతూ ప్రగతి నివేదిక. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడి 7 డిసెంబర్ 2024 నాటికి సంవత్సరం పూర్తవుతుంది. 7 డిసెంబర్ 2023 నాడు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేశారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తొలి 48 గంటల్లోనే 6 గ్యారంటీలలో 2 గ్యారంటీలను మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలో మహిళలు, ట్రాన్స్జెండర్లకి ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా అందించే వైద్య సేవల పరిమితిని 5 లక్షల నుండి 10 లక్షల రూపాయలకు ప్రభుత్వం పెంచింది. ఈ పథకం కింద అందించే చికిత్సల సంఖ్యను మొత్తం 1835కు పెంచడం జరిగింది. అభయహస్తం హామీల అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించింది. ప్రగతి భవనాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవనంగా మార్చి అక్కడ ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇచ్చిన హామీలకు కట్టుబడి 500 రూపాయలకి వంట గ్యాస్ సిలిండర్ సరఫరా, గృహజ్యోతి పథకం ద్వారా 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్తును వినియోగిస్తున్న గృహాలకు ఉచిత విద్యుత్తును అందివ్వడం జరుగుతుంది. పేద బడుగు బలహీన వర్గాల సొంతింటి కల నెరవేర్చేందుకు ప్రతి నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు రాష్ట్ర శాసనసభలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై, విద్యుత్ రంగంపై శ్వేతపత్రాలు సమర్పించారు. కవులు, కళాకారులు, సినిమా రంగానికి చెందిన వారికి ప్రజా కళాకారుడు గద్దరన్న పేరిట అవార్డులను ప్రదానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అంతేగాక స్విట్జర్లాండ్లోని దావోస్ నగరంలో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో తొలిసారిగా మన తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు. సుమారు 40,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు కుదిరాయి. ముఖ్యమంత్రి అమెరికా, దక్షిణ కొరియాలలో జరిపిన పర్యటనలో 36,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఒప్పందాలు కుదుర్చుకొని తెలంగాణను అభివృద్ధి పథం వైపు నడిపించేందుకు ఇలా మన ముందుకు రావడం జరుగుతుంది. అట్లాగే తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ UPSC తరహాలో పరీక్షలు, ఇంటర్వ్యూలు, నియామకాల ప్రక్రియ పారదర్శకంగా జరిగే విధంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టడం జరిగింది. పద్మశ్రీ అవార్డులు పొందినటువంటి మన తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖులని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్మానించి వీరికి ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయల నగదు బహుమతిని, నెలకి 25,000 రూపాయల పెన్షన్ ను ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన 11 మాసాలలోనే 50,000 మందికి నియామక ఉత్తర్వులు అందజేశారు. ఉద్యోగాల కోసం గరిష్ట వయోపరిమితిని 44 నుంచి 46 సంవత్సరాలకు పెంచింది. మెగా డిఎస్సిని నిర్వహించి 11,062 మందికి నూతన ఉపాధ్యాయులకు ఒకే రోజు నియామక పత్రాలు అందజేసిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కింది. ఆధునిక పరిశ్రమల పరిసరాలకు తగ్గినట్టుగా రాష్ట్ర యువతను తీర్చిదిద్దేందుకు అనుగుణంగా 65 ఐటీఐలను అధునాతన సాంకేతిక కేంద్రాలుగా తీర్చిదిద్ది హైదరాబాద్ లోని మల్లెపల్లి ఐటీఐలో ఏటీసీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయడం జరిగింది. స్కిల్స్ యూనివర్సిటీ కోర్సులను కూడా ఈ ఏడాది నుంచే ప్రారంభించేందుకు మరి సంసిద్ధంగా చేయడం జరిగింది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకాన్ని ప్రారంభించి సివిల్స్ లో మెయిన్స్ కి అర్హత పొందినటువంటి 135 మందికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల వంతున ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రభుత్వం అంగరంగ వైభవంగా నిర్వహించింది. రాష్ట్రంలో నిరుద్యోగులకు భరోసా కల్పించేందుకు ప్రత్యేక రాష్ట్ర జాబ్ క్యాలెండర్ ను విడుదల చేయడం జరిగింది. గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం దేశంలోనే ఎక్కడ లేని విధంగా పలు చర్యలు తీసుకుంది. హైదరాబాద్ లో కృత్రిమ మేధపై అంతర్జాతీయ సదస్సును విజయవంతంగా నిర్వహించారు. చిన్న మధ్య తరహా పరిశ్రమలను ప్రోత్సహించేందుకు నూతన విధానాన్ని రూపొందించింది. ఈ ఏడాది కాలంలో రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 8 మెడికల్ కాలేజీలకు కేంద్రం నుంచి అనుమతులు సాధించింది. చేనేత కార్మికుల ప్రయోజనార్థం Indian Institute of Handloom Technology ముఖ్యమంత్రి ప్రారంభించారు. దీనికి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టడం జరిగింది. చేనేత అభయహస్తం కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించింది.